ఆకాశంలో జుమ్మంటూ అధునాతన విమానాలతో దూసుకెళ్తున్న రోజులివి. కానీ మన్యంలో మాత్రం కనీసం రోడ్లు లేవు, వంతెన ఊసే లేదు. వర్షాకాలం వచ్చిందంటే అంతే సంగతి. మట్టి రోడ్లు కూడా కొట్టుకుపోయి దారి కనిపించదు. గూడానికి చేరుకోవాలంటే పెద్ద సాహసమే చెయ్యాలి. ఎలా అయినా ఇంటికి చేరుకోవాలని గిరిపుత్రులు చెట్టుకు తాడు కట్టి పెద్ద ఎత్తున పొంగుతున్న వాగులో ప్రాణాలకు తెగించి ప్రయాణిస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్న గిరిజన గ్రామాల పరిస్థితి మారడం లేదు. ఇంత అభివృద్ధి చెందుతున్న కాలంలోనూ గిరిజన శిఖర గ్రామాలకు కనీసం రోడ్లు లేవు. అత్యవసర సమయాల్లో ఆసుపత్రికి వెళ్లేందుకు నరకయాతన అనుభవిస్తున్నారు. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం యు చీలిపాలెం పంచాయతీలో సుమారు ఎనిమిది వందల మంది జీవిస్తున్నారు. గొల్లబంధ, గంగవరం, నీలవరం, తేగేలామెట్ట, ఎర్రగొండ, మర్రిపాకాల, పాలసముద్రం, జెర్రిగొంది, రెమలపాలెం, బొద్దుమామిడికి చేరుకోవాలంటే పలకజీడి నుంచి వాగు దాటాల్సిందే. నిత్యావసరాలు తెచ్చుకునేందుకు సాహసం చేయాల్సిందే.
ఒకరొకరు పండి కాదు, ఎవరో ఒకరు జాయడానికి అద్భుతాలన్నా వస్తుంది కదా నేను.
ఏరు దాటేందుకు గిరిజనులు ఆలోచనకు పదును పెట్టారు. ఈనాటి గట్టులెడ్డి ఇటువైపు వచ్చేందుకు చెట్లకు తాడు కట్టారు. పొంగుతున్న వాగు ప్రవాహంలో తాడు పట్టుకుని వేలాడుతూ ఒక్కొక్కరు ఒడ్డుకి చేరుతున్నారు. ప్రాణాలకు తెగించి వాగు దాటుతూ గూటికి చేరుకుంటున్నారు.
ఎక్కడ ఏం తెలుస్తుంది గురు? చూడండి అయ్యా, ఇది మా పరిస్థితి.
ఇప్పుడు ఆ పైన ఎలా ఎక్కడానికి రా?
అక్కడ వాళ్ళు ముందు వెళ్ళాను కదా, మన లాస్ట్ వెళ్తానులే.
ఇక్కడ రెండు గెడ్డలు ఉన్నాయి. వాటిని దాటేందుకు వంతెన నిర్మించాలని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకునే నాథుడే లేడు. గిరిజనులే వాగుల మధ్యలో కర్రలతో వంతెన వేసుకున్నారు. గొట్టెలపాడు గెడ్డ వద్ద వర్షాలకు భారీ వృక్షం అడ్డంగా పడింది. ఉల్లిగడ్డ, కంపుమామిడి గ్రామాలకు వెళ్లేందుకు ప్రభుత్వాలు ఎలానో వంతెనలు కట్టలేదు. ప్రకృతి అయినా కరుణించింది అంటూ చెట్టునే వంతెనగా మార్చుకున్నారు. తడిచిన చెట్టు పట్టుకుని దాటుతున్నారు. ఇప్పటికైనా వంతెన నిర్మించాలని గిరిపుత్రులు కోరుతున్నారు.
మన బాలరాజు గారు.